Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning ladies, good morning. ఈరోజు మీరు 4 lakhs వరకు, 18 లక్షల నుంచి 4 లక్షల వరకు రేటు కిందకి వెళ్ళడం చూశారు. దాన్ని చూసి చాలామంది అరే రేటు పడిపోతుంది అని భయపడ్డారు. కానీ చాలా ఎక్కువ మంది నాకు మెసేజ్ పెట్టారు, don't worry daddy, coin stable అవుతుంది, దీని గురించి వర్రీ అవసరం లేదని పెట్టారు. ఎస్, అది నాకు తెలుసు. అలా పెట్టిన వాళ్ళందరికీ thanks. ఎందుకంటే స్టేబుల్ అవుతుంది, కాయిన్ స్టేబుల్ అవుతుంది, ఇంకా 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 స్టేబుల్ అవుతుంది, ఇంకా డౌన్కి వెళ్తుంది, స్టేబుల్ అవుతుంటుంది, మళ్ళీ పైకి వెళ్తుంది. అలా వెళ్తున్నప్పుడే స్టేబుల్ అవుతుంది. స్టేబుల్ అవ్వడం అంటే మీ అందరికీ తెలిసే పద్ధతిలో ఒక విషయం చెప్తాను నేను. మనకి భూకంపాలు వస్తుంటాయి అప్పుడప్పుడు. ఆ భూకంపాలు ఎందుకు వస్తాయంటే మన భూగోళంలో ప్లేట్ల మాదిరిగా ఉంటాయి అవన్నీ. ఆ కిందన గ్యాప్లు ఏర్పడతాయి, నీరు వల్ల కానీ, గ్యాస్ వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ అవి అప్పుడప్పుడు అడ్జస్ట్ అవుతుంటాయి. అడ్జస్ట్ అయినప్పుడు ఈ పలకలు డౌన్ అయిపోతే ఆ ఉపరితలం అంటే భూ ఉపరితలం మీద కట్టుకున్న ఇల్లు కానీ వగైరాలు కానీ అవి ఆ భూకంప తాకిడికి గురవుతాయి. అంటే వెంటనే మనం ఆందోళన పడడం, దానివల్ల ఇబ్బంది పడడం, కొంతమందికి నష్టం రావడం కూడా జరుగుతుంది. కానీ ఆ తర్వాత అది స్టేబుల్గా అవుతుంది. అలాంటిదే ఈ కాయిన్ స్టేబుల్ అవడం కూడా. మనం పచ్చిగా మాట్లాడుకోవాలంటే మనం భోజనం చేసిన తర్వాత ఈ తేనుపులు అంటారు, ఔ అని వస్తుంటుంది మనకి. అప్పుడు గ్యాస్ బయటకు వచ్చేస్తుంటుంది. దాన్ని కూడా లోపల ఫుడ్ లోపల ఉన్న ఆ గాలి పోయి స్టేబుల్ అవుతుంది దాని కింద. అక్కడి నుంచి ఆ జీర్ణ వ్యవస్థకి కనెక్ట్ అవుతుంది. ఇలాగా ఒక స్టేబుల్ అవడం అంటారు దీన్ని. అందువల్ల అదే జరిగింది, చాలా సంతోషం, అదే జరుగుతుంది. కాబట్టి దీని గురించి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎంజాయ్ చేద్దాం. ఎలా ఎంజాయ్ చేద్దాం ఇప్పుడు చెప్తాను. అది ఎలాగంటే, ఇప్పుడు మనం ఒక సిస్టమ్ని ప్రవేశపెట్టాం. అది కొంతమంది ఆల్రెడీ తెలుసుకుని వాళ్ళు ఇప్పుడు ట్రేడ్ని చితక్కొడుతున్నారు, ఆడిస్తున్నారు, దడ్ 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 ఆడిస్తున్నారు. Thanks daddies. అదేంటంటే ఆడిస్తున్న వాళ్ళకి thanks. మంచి గేమ్ ప్లే చేస్తున్నారు వాళ్ళకి సూపర్. అదేంటంటే 18 లక్షల రూపాయలు కాయిన్ వెళ్ళా కేవలం 5 రూపాయలకు కూడా కొనుక్కునేలా ఇచ్చాను. 5 రూపీస్, 5 రూపీస్కే కొనేసుకునేలాగా ఇచ్చాను. ఈ 5 రూపీస్ కొనేలాగా ఇవ్వడం వలన చిన్న అమౌంట్ కట్టి కొంటున్నారు, మళ్ళీ కొంచెం ఒక 6 రూపాయలు 7 రూపాయలు ధరకు పెట్టేసుకుంటున్నారు, ఓ 2 రూపాయలు తీసుకుంటున్నారు. అంటే దాన్ని నేర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కామన్ మ్యాన్ కూడా రోజు శుభ్రంగా డే అండ్ నైట్ ఒక 100 రూపాయలు పెట్టుకున్నాడు అంటే దస దియ్య కుమ్మేసి పెట్టుకోవచ్చు. 20 సార్లు అమ్మొచ్చు, 20 సార్లు కొనవచ్చు. 20 సార్లును మనకు 2 రూపాయలు వచ్చినా సరే ఒక 50 రూపాయలు వచ్చేస్తుంటుంది, 40-50 రూపాయలు వచ్చేస్తుంటుంది. ఆ ట్రేడింగ్ జరుగుతుంది ఇప్పుడు. అందరూ కొనండి. మన ఎక్స్చేంజ్లో ఎవరైతే కిబోర్ని చేయలేరో వాళ్ళు కూడా 5 రూపీస్ మినిమం కొనండి. అది మనం మన ఎక్స్చేంజ్కి మన కాయిన్కి మనం ఇచ్చే రెస్పెక్ట్. అది కొనుక్కోవడం నేర్చుకోండి. ఆ తర్వాత మనం ఎలాగో అమ్ముకునే స్థాయిలో మనం అమ్ముకుంటాం తర్వాత. కానీ మినిమం చేయాలి. అంటే అందరూ వాడు పని చేస్తాను లేని వీడు, వీడు పని చేస్తున్నాడు ఆగకూడదు. రాజుగారి ఇంట్లో పెళ్ళవుతుందంటే అందరూ పాలే పోస్తారు, నేను ఒక్కడనే నీళ్ళు పోస్తే ఏమాత్రం అనుకుని అందరూ నీళ్ళు పోసారట. అలా ఉంటుంది. అలా చేయకండి. నీ సంపద, నీ కాయిన్ 5 రూపాయలు పెట్టి కొనుక్కొని 10 రూపాయలు అమ్ముకో చాలు. ఇప్పుడు యూఎస్డిటీలోను 5 రూపీస్ కొనుక్కోండి, ఐఎస్డిటీలోను 10 రూపాయలకి అమ్మండి. అంటే ఎంత అయింది అది? ఇక్కడ 1,00,000 రూపాయలు 1,20,000 రూపాయలు రేట్లో ఉన్నప్పుడు 5 రూపాయలు కొనుక్కుంటే యూఎస్డిటీలోను 18 లక్షలు, 14 లక్షలు, 13 లక్షలు అలా ట్రేడ్ అవుతుంది. అది అదిరిపోద్ది. అక్కడికి వెళ్ళి అమ్మేసుకోండి. 10 లక్షల పైన అమ్మారనుకోండి ఎంత అవుద్ది? 10 టైమ్స్ 50 రూపాయలు వస్తుంది, 50 రూపీస్ వస్తుంది. అలాగే లక్ష కొని 2 లక్షలకు అమ్మారనుకోండి 50% వస్తుంది. అక్కడ 10 రెట్లు 50 రూపాయలు వస్తే ఇక్కడ ఒక రెట్లు 10 రూపాయలు వస్తుంది. అందువల్ల చక్కగా ట్రేడ్ చేస్తున్నారు, కరెక్ట్గా సంపాదించుకుంటున్నారు. దాని మీద దృష్టి పెట్టండి. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం యూఎస్డిటీ మీద పెట్టండి.
ఐఎస్డిటి మీద మీరు ఆల్రెడీ పెట్టున్నారు, పెట్టలేని ఉంటే పెట్టండి, కానీ యూఎస్డిటి మీద పెట్టండి. కారణం ఏంటంటే నేను చెప్పేవన్నీ మార్కెట్లో ట్రేడింగ్ చేసుకునే సూత్రాలు, ఈ ఎవ్వరు చెప్పరు. ఏ ఎక్స్చేంజ్ అయినా ఓపెన్ చేసేసి వదిలేస్తారు, ఎవడు నచ్చింది కొనుక్కుంటాడు, అది పోతాడు. అందువల్ల అయిపోతున్నాయి. ఇలా ఎవరు చెప్పరు. అలా చెప్పి ఎక్స్చేంజ్ నడిపించే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇక్కడ మనకు కుటుంబం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇదేంటంటే కొనడం అమ్మడం అనేది మీరు నేర్చుకుంటూ ఉండండి, అద్భుతంగా వెళ్తుంది. యూఎస్డిటిలో మీరు కొనుక్కోండి, మళ్ళీ ఐఎస్డిటిలో అమ్ముకోండి, లేదా యూఎస్డిటిలోనే అమ్ముకోండి. ఇక్కడ 5 రూపాయల నుంచి కూడా మీరు మార్కెట్ చేసుకోవడానికి ఇచ్చాం కాబట్టి ఇది ఈజీ అవుతుంది. యూఎస్డిటి ప్లాట్ఫామ్స్ బయట చాలామంది యూఎస్డిటి అమ్ముతున్నారు, కొంటున్నారు. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక స్టేబుల్ కాయిన్. మంది ఐఎస్డిటి ఇప్పుడే మనం పెట్టిన స్టేబుల్ కాయిన్. ఇది అందరి దగ్గర లేకపోవచ్చు, కానీ యూఎస్డిటి అందరి దగ్గర ఉన్నది. కాబట్టి మీరు ఐఎస్డిటి యూఎస్డిటిని బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే మీరు బయటని కాయిన్ అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. మీరు తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు ఐఎస్డిటి అని కొంతమంది అంటున్నారు, అమ్ముకోండి. 5 రూపాయలకు కొనుక్కోండి. ఓ 1,00,000 రూపాయల రేటు మీద అనుకుందాం. యూఎస్డిటీలోనే ఇప్పుడు ఇంత 1,10,000 1,20,000 ఉంది ఎగ్జాంపుల్కి, 1,20,000 ఉంది. అక్కడ ఒక 5 రూపాయలు కొనుక్కోండి, 12,000 దగ్గర అమ్ముకోండి ఐఎస్డిటీలో. అంటే మీకు ఎంత వస్తుంది? 12,060 రూపాయలు వస్తుంది. దీన్ని 30 రూపాయలకి అమ్మేసుకుంటున్నారు, అమ్మేసుకోండి, అయినా 30 రూపాయలు మిగులుతుంది. అక్కడ ఐఎస్డిటీతో కొనుక్కునే వాళ్ళకి ఐఎస్డిటి తక్కువగా వస్తుంది, ఇక్కడ యూఎస్డిటీలో కొనుక్కునే వాళ్ళకి యూఎస్డిటీ వస్తుంది. బయట మీరు అమ్ముకోవచ్చు, తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ సిస్టమ్ని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఈ సిస్టమ్ని జాగ్రత్తగా ఫాలో అయితే అద్భుతంగా వెళ్తుంది. ఇప్పుడు కాయిన్ రేట్ దమ్మని తగ్గింది అనేసరికల్లా అందరూ దాని మీద మెసేజ్లు, ఫోన్లు మాట్లాడుకోవడం చేశారు. ఎవరు తెలుసు అనుకుంటున్నారో అందరూ కాల్ చేశారు. Very good. ఒక పబ్లిసిటీ తరంగం, ఒక వేవ్ వెళ్ళింది. మీరు ఆలోచించి అర్రే బాబు ఇది ఇట్లా 4 లక్షలు పడిపోయింది అనుకునే లోపే జస్ట్ 5-10 మినిట్స్లో మళ్ళీ 18 లక్షలకి వెళ్ళింది. మీరు గమనించి ఉంటారు కొంతమంది, దాన్ని చూడండి. 17,88,801 రూపాయి దగ్గర సుమారు 4 రోజులు ఉన్నది. ఈరోజు మీరు హైయెస్ట్ ఎంతకి వెళ్ళింది, లో ఎంతకి వెళ్ళింది 24 గంటలు అనేది అక్కడ చూపిస్తాడు, అది చూడండి.
18 లక్షలకి వెళ్ళింది. 3,99,999 రూపాయలు ఎంతో వచ్చింది అది. అంటే ఆ కొద్దిపాటి సమయం ఈ ఒక్కరోజే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి వెళ్తుంది. దీని ప్రభావం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన 5 రూపాయల ప్రభావం. 5 రూపాయల ప్రభావం. ఎందుకు 5 రూపాయలు కొనుక్కుంటున్నారు యూఎస్డిటీలోను కొంతమంది, దాన్ని మళ్ళీ 10 20 ఇస్తే అమ్మేస్తున్నారు. మంచిది, చేసుకోండి, మీ ఇష్టం. అంత తక్కువకి అమ్మాల్సిన పనే లేదు, పైన అమ్ముకోవచ్చు. అలాగే ఐఎస్డిటీలో కాయిన్ అమ్ముకుంటున్న వాళ్ళు అప్పుడు ఈ 1,20,000 కంటే తక్కువ కొనుక్కుని ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది ఇక్కడ ఈ పండగ కాబట్టి పండగ డబ్బులకి వాటికి కావాల్సి వస్తుందని వాళ్ళు తక్కువ ఆ రేటుకి అమ్మేస్తున్నారు. కొనుక్కోండి, వాళ్ళు లాభంలో ఉన్నారు, మీరు లాభంలో ఉన్నారు. ఇది చాలా మంచి పరిణామం, అద్భుతంగా వెళ్తుంది ట్రేడింగ్. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. దీన్ని ప్రవాహం ప్రయాణం చూస్తుంటే ఉజ్వల అద్భుతమైన లైఫ్ ఉన్నదని నాకు క్లియర్గా ఎప్పటి నుంచి ఉంది, ఇప్పుడు స్థిరపడింది.